హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. jalpally ఇక మారదా? jalpally యథాతథంగా సమస్యలతోనే సతమతమవ్వాల్సిందేనా? జల్పల్లిలో ఎలాంటి మార్పు రాదా? జల్పల్లిలో పొగ కాలుష్యం, జల్పల్లిలో పొంగుతున్న డ్రైనేజీ, రోడ్లపైనే పాత డొక్కు కార్లు, ఇవన్నీ జల్పల్లిలో పెద్ద సమస్యగా మారాయి. పారిశ్రామిక వాడగా మారిపోయింది jalpally. మరి జల్పల్లిలో అధికారం మారింది, congress పార్టీ గెలిచింది, అధికారం అంతా congress పార్టీదే. ప్రభుత్వం మారిన తర్వాత అయినా జల్పల్లిలో మార్పు వస్తుందేమో అని జనాలు అనుకున్నారు. కానీ అలాంటి మార్పు ఏమీ కనిపించట్లేదు. jalpally municipality మొత్తం వదిలేస్తే jalpally ఓల్డ్ jalpally, శ్రీరామ్ కాలనీ ఈ ప్రాంతాలు పరమ దరిద్రంగా, నీచంగా కంపు కొడుతున్నాయి. ఎక్కడ చూసినా చెత్త కుప్పలు, పొంగుతున్న డ్రైనేజీలు, జనావాసాల మధ్య గోడౌన్లు, jalpally చుట్టూ కాలుష్యకారక పారిశ్రామిక వాడలు, పరిశ్రమలు. మరి jalpally మారదా? ఎప్పుడు ఈ సమస్యలేనా? గత పదేళ్లుగా జల్పల్లిని ఈ సమస్యలు పీడిస్తున్నాయి. మరి ఇప్పుడు అధికారం మారింది, వేరే పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ అధికార పార్టీ జల్పల్లిపై అమితమైన ప్రేమ ఒలకబోస్తుంది. ఈ నేపథ్యంలో ఏమన్నా మార్పులు వస్తాయా అంటే మార్పులు వచ్చేలా కనిపించట్లేదు. jalpally మున్సిపల్ కమిషనర్ అయితే jalpally పారిశుద్ధ్యం గురించి, జల్పల్లిలోని పరిశ్రమల గురించి చాలా సీరియస్గా ఉన్నామంటూ ఆయన గతంలో బిగ్ న్యూస్కు ఇచ్చిన ఒక స్పెషల్ ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చెప్పేశారు.
వాళ్ళు కొంత అంటే పొగ పెడుతున్నారు, అంటే కాల్స్తున్నారు. ఆ తర్వాత కొన్ని అన్ఎక్స్పెక్టెడ్లీ కాలిపోతున్నాయి. దానివల్ల ప్రజలకు చాలా తీవ్రమైన ఇబ్బందులు కలుగుతుంది.
చాలా అనారోగ్య సమస్యలకు బారిన పడుతున్నారు jalpally municipality ప్రజలు. చాలామంది ప్రజలు ఇంతకుముందు కంప్లైంట్ చేశారు, ఇప్పుడు కూడా చేశారు. అన్నిటి మీద చర్యలు తీసుకుంటాం సార్.
మరి జల్పల్లి మున్సిపల్ కమిషనర్ చెప్పిన దానికి ఇప్పుడు కొనసాగుతున్న పరిస్థితుల మధ్య ఏమైనా పొంతన ఉందా అంటే ఎంత మాత్రం లేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. పరిశ్రమలు అలాగే కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయి, బస్తీలు మురికి కంపు కొడుతున్నాయి, రోడ్లపై చెత్తా చెదారం రాజ్యం వెలుతోంది. మరి ఏం మార్పు తీసుకొచ్చినట్టు ఈ అధికారులు జల్పల్లిలో నిజంగా పారిశుద్ధ్యం కానీ పొగ కాలుష్యం కానీ ఇలాంటి సమస్యలపై దృష్టి సారిస్తున్నారంటే లేనే లేదనిపిస్తుంది. ఇప్పుడు తాజాగా ఇటీవల ఒక గ్రూప్లో ఒక ఫోటో చూశాను. ఆ ఫోటో చూస్తే ఆశ్చర్యమేసింది. మున్సిపల్ కార్యాలయానికి ఎదురుగా ఉన్న తాళ్లకుంట ప్రాంతం, అక్కడ కూడా పెద్ద ఎత్తున పొగ కాలుష్యం వెదజల్లుతున్నారు. ప్లాస్టిక్ వ్యర్థాలు అక్కడ కాలుస్తున్నారు. ఆ కాలుష్యంతో జల్పల్లి వాసులు ఉక్కిరి బిక్కిరవుతున్నారు. జల్పల్లి మున్సిపల్ కార్యాలయం ఎదురుగానే తాళ్లకుంటలో వెలిసిన అనేక పరిశ్రమలు అనేక సమస్యలకు కారణమవుతున్న అధికారులకు మాత్రం ఎంత మాత్రం కనిపించదు. అధికారులకు కనిపించదు, నాయకులకు కనిపించదు, మీడియాకు కనిపించదు. ఇక్కడ మాత్రం కొత్త కొత్త ప్రాంతాలకు ఈ కాలుష్యం విస్తరిస్తూనే ఉంది. మరీ దారుణంగా మున్సిపల్ కార్యాలయం ఎదురుగానే ఇలాంటిది వస్తుందంటే, ఇలాంటి సమస్య రాజ్యం ఏలుతోందంటే అధికారులు ఏం చేస్తున్నట్టు? మున్సిపల్ అధికారులు తాము నోటీసులు ఇస్తున్నాం, వాళ్లపై యాక్షన్ తీసుకుంటున్నామని గతంలో రెండు మూడు సార్లు బిగ్ న్యూస్తోనే చెప్పారు. మరి ఏవి ఆ నోటీసులు? నోటీసులు ఇస్తే సమస్య యథాతథంగా ఎలా ఉంది అంటే మున్సిపల్ అధికారులను కూడా ఆ కాలుష్యకారక యజమానులు, ఆ పరిశ్రమల యజమానులు ఎంత మాత్రం పట్టించుకోవట్లేదా, లేక ఇంకేదైనా మతలబుందా? అసలు నోటీసులు ఇచ్చారా? ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్తున్నారు కానీ నోటీసులు ఇచ్చారా? ఇస్తే ఏమాత్రం కదలిక ఉండదా? కాలుష్యం ఇలా ఎందుకు వెదజల్లుతున్నారు? చాలా దారుణమైన విషయం. రోడ్లపై చెత్తా చెదారం అలాగే ఉంటుంది. శ్రీరామ కాలనీలో అయితే డ్రైనేజీ పొంగుతూనే ఉంటుంది. అనేక మంది నాకు వీడియోలు కూడా పంపిస్తున్నారు. ఇవన్నీ చూస్తే అసలు మున్సిపల్ ఆఫీసులో ఏం జరుగుతుంది, సమస్యలపై వీళ్ళకి ఏమాత్రమన్నా పట్టింపు ఉందా? ఏమో లేనే లేదనిపిస్తుంది. కానీ మున్సిపల్ కమిషనర్కి సంబంధించిన ట్విట్టర్ వేదికలో మాత్రం పారిశుద్ధ్య పనులు చేపడుతున్నట్లు ఫోటోల మీద ఫోటోలు వస్తూనే ఉంటాయి. అన్ని అభివృద్ధి పనులు చేస్తున్నామని వాళ్ళు చెప్తూనే ఉంటారు. అభివృద్ధి అంటే ఏంటి?
సంక్షేమ పథకాలు, free gas, free light, free bus, ఇదే నా అభివృద్ధి? జీవించడానికి కనీసమైన వాతావరణం లేని పరిస్థితిలో, చెత్తా చెదారం మధ్య, పొంగుతున్న మురికి కాలువల మధ్య, పొగ కాలుష్యం మధ్య జీవించడం ఇదేనా అభివృద్ధి అంటే? మీరు ఎన్ని ఉచిత పథకాలు ఇచ్చినా ఉండటానికి వాతావరణం బాగుండాలి కదా, పీల్చేందుకు గాలి బాగుండాలి కదా. ఎందుకు అలాంటి వాతావరణం కనిపించట్లేదు? ఎందుకు అలాంటి పరిస్థితి క్రియేట్ చేయట్లేదు? ఎందుకు ఈ పరిశ్రమలపై యాక్షన్ తీసుకోవట్లేదు? నోటీసులు ఇస్తున్నారా? మాట వరుసకే చెప్తున్నారా? ఆ నోటీసులు తీసుకొని వాళ్ళు ఎక్కడో ముడిచిపెట్టేసుకుంటున్నారా? ఎందుకు కదలిక లేదు? ఎందుకు మార్పు లేదు? jalpally వాసుల ఆశలు ఆకాంక్షలకు అధికారుల పనితీరుకు మధ్య చాలా పెద్ద వ్యత్యాసమే ఉంటుంది. ఏ గ్రూప్లో చూసినా ఇదిగో మా బస్తీ సమస్య అంటూ ఫోటోలు వీడియోలు పెడుతున్నారు. ఇక్కడ మున్సిపల్ అధికారులు ట్విట్టర్లో ఇదిగో క్లీన్ చేస్తున్నామంటున్నారు. అయినా సమస్యలు అలాగే ఉన్నాయి. ప్రజల్లో అధికారుల పట్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేద్దామని కూడా చాలామంది ప్లాన్ వేసుకుంటున్నారు. అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంతగా వ్యత్యాసం ఎందుకు వచ్చింది? అధికారులు మారుతున్నారు, కానీ అధికారుల వైఖరి ఎంత మాత్రం మారతలేదు. సమస్యలు కూడా అలాగే ఉన్నాయి. అసలు ఏం జరగబోతోంది? అసలు ఏమైనా జరుగుతుందా? జల్పల్లిలో మార్పు వస్తుందా? jalpally ఇక మారనే మారదా?